వర్గ ప్రజలందరికీ నమస్కారం. నేను మీ ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డి. మీ అందరికీ ఈరోజు తెలియజేస్తుంది ఏంటంటే, రేపనగా పదిహేనో తారీఖు సాయంత్రం నాలుగున్నర సమయంలో మన ముఖ్యమంత్రి, మనం ఎంతో ప్రేమగా గెలిపించుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన నారాయణపేట నియోజకవర్గానికి రాబోతున్నారు. ఏదైతే ఆ రోజు తుక్కుగూడలో జాతీయ సభ కింద జనజాతర నిర్వహించడం జరిగిందో, ఈసారి తెలంగాణలో మన ప్రచారం అనేది కూడా ఎక్కడి నుంచి మొదలు పెట్టాలంటే నారాయణపేట నుంచి మొదలు పెడదామని చెప్పి అనడంతో మన దగ్గరికి ఫస్ట్ టైం ముఖ్యమంత్రి గారు నారాయణపేట జనజాతరకి రాబోతున్నారు. మన లోక్సభ ఎన్నికల్లో ప్రచారం అనేది కూడా ఇక్కడ నుంచి మొదలు కాబోతుంది కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని కోరుకుంటూ, ఏదైతే మన నారాయణపేట నియోజకవర్గ ప్రజలందరి చిరకాల కోరిక అయిన జియో సిక్స్టీ నైన్ ద్వారా నారాయణపేట కొడంగల్ ఎత్తిపోత పథకం ద్వారా ఈరోజు మనకు నీళ్ళు వస్తున్నాయంటే మన కృతజ్ఞతలు చెప్పుకునే సమయం వచ్చింది. కాబట్టి ఈ సమయాన్ని మనం తప్పకుండా అందరం కూడా వచ్చి అందరం వచ్చి కూడా మళ్ళీ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలని కోరుకుంటూ, దీంతో పాటు ఏర్పాట్లు ఇప్పటి వరకు అయితే చాలా బాగా నడుస్తున్నాయి. అవన్నీ కూడా ఈరోజు సాయంత్రం రేపు పొద్దున కల్లా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి కాబోతున్నాయి. జనం అందరు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి గ్రామం నుంచి కూడా జనాలు అందరూ కూడా వస్తున్నారు. ఇప్పటికే అది ఓవర్ఫ్లో అవుతుందని మేము అనుకుంటున్నాం, కానీ వాళ్ళ ప్రేమ చూపించడానికి వాళ్ళు రాబోతున్నారు కాబట్టి యాభై వేల నుంచి లక్ష పైగా జనాలు రాబోతున్నారు అని అంచనాలో ఉన్నాము. కానీ దాన్ని ఎక్కడ కూడా జనాలకి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు అనేది కూడా చేస్తున్నాము. ఎక్కడైనా లోట్లు ఉంటే కూడా అవి కూడా చూసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. కాబట్టి మీ అందరితోని ఒకటే విన్నపం ఏంటంటే, ఓపికగా ప్రశాంతంగా భోజనం చేసి, ఎండాకాలం కాబట్టి భోజనం చేసి బయలుదేరాలి. బయలుదేరి నాలుగున్నర సమయంలోకి మన జూనియర్ కాలేజ్ గ్రౌండ్ అంటాం, జూనియర్ కాలేజ్ గ్రౌండ్కి తరలి రావాలని మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.